ఆయనకి ఏం జరిగింది అది సస్పీషియస్ డెత్ కింద కేసు రిజిస్టర్ చేశారు కానీ యాక్సిడెంట్ కింద కాదు సస్పీషియస్ డెత్ డిఎస్పి గారిని ఆఫీసర్ కింద వేశారు ఆఫీసర్ వేయడంతో పాటు మీకున్న అనుమానాలు వ్యక్తుల పైన ఉన్న అనుమానాలు మీకున్న ఆధారాలు అన్ని కూడా జతపరచండి ఇన్వెస్టిగేషన్ ఏదో తూతూ మంత్రంగా క్లోజ్ అయ్యే పరిస్థితి ఉండదు అన్ని విధాలుగా ఇన్వెస్టిగేట్ చేద్దాం ఇక్కడ సంతృప్తి పొందని పరిస్థితిలో ఇక్కడ మనకి జరగదు ఎస్పీ గారి దగ్గర కాదు అన్న పరిస్థితులు ఉన్నప్పుడు సిఐడి ఎంక్వైరీ కూడా వెళ్ళే అవకాశాలు ఉంటాయి అది కూడా మేము ఆలోచిస్తాం అలాగే మనోహర్ మీరు కేసు పెట్టారు అరెస్ట్ అయ్యారని ఎస్పీ గారికి నేను కూడా అడుగుతాను ఇంకొకటి ఇంకొకటి తగుళ్ళు అందరూ అర్థం చేసుకోవాల్సింది ఇంకో మీరు అందరూ అర్థం చేసుకోవాల్సిన ఒక విషయం ఉంది ఈరోజు శివమాలలో ఉన్న లెంట్ సీజన్ దీని మీద చెప్తా ఉన్నా లెంట్ సీజన్ లో పదకొండు రోజుల ఉపవాసం నేను ఈతో పాటు ఉండి నమ్మిన వాడిని వినండి కాబట్టి అన్యాయం చేస్తానో లేకపోతే తప్పు మాట్లాడతానో అని ఆలోచించకండి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్లాం హోమ్ మినిస్టర్ గారు కూడా స్పందించాలి నేను ఆవిడ దృష్టికి కూడా తీసుకెళ్లాను ఎస్పీ గారిని కూడా ఈ రోజు మేము ఆయన ఇక్కడికి రావాలని చెప్పాం ముఖ్యమంత్రి గారు ఇస్తారు అడుగుదాం విశ్వాసంతో మత మత మతాన్ని ముందుకు తీసుకెళ్లే పరిస్థితిని రాష్ట్రంలో ఉండాలి జరుగుతాయి ఆలోచనతో ఉండండి